ముంబై నటి జెత్వానీ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో నిందితుడు వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఐదు రోజుల కస్టడీ కోరుతూ కోర్టులో పిటిషన్ వేశారు పోలీసులు. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరగనుంది. ప్రస్తుతం విద్యాసాగర్ విజయవాడ సబ్ జైల్లో రిమాండ్లో ఉన్నారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఈ నేపథ్యంలోనే విద్యాసాగర్ను విచారించేందుకు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ వేశారు. ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐపీఎస్ అధికారి కాంతి రాణా టాటా ముందస్తు బెయిల్ పిటిషన్పై ఇవాళ హైకోర్టులో విచారణ జరగనుంది. నిన్న విచారణ సందర్భంగా కాంతి రాణాకు ఊరట లభించింది. ఇవాళ్టి వరకు కాంతి రాణాపై ఎలాంటి చర్యలు చేపట్టొద్దని పోలీసులను హైకోర్టు ఆదేశించింది. ఇవాళ మరోసారి విచారణ చేపట్టనుంది హైకోర్టు. ముంబై నటి జెత్వానీ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్న ఈ కేసులో నిందితుడు వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్, పోలీసులు పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఇవాళ ఎటువంటి విచారణ చేపట్టనున్నారు?
శ్రీదేవి, ముంబై నటి kadambari jethwani కేసులో కీలక మలుపులు చోటు చేసుకుంటున్నాయని తెలుస్తూ ఉంది. ఏదైతే ఏవన్గా ఉన్నటువంటి కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఇక కీలకమైనటువంటి అంశాలన్నీ ఇటు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసులో కాంతి రాణా టాటా, గతంలో సిపి విజయవాడ కమిషనరేట్లో ఉన్నటువంటి పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా ఈ యొక్క కేసులోనే ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించడంతో పాటు ఈరోజు ఈ అంశంపై అయితే కనుక విచారణ హైకోర్టులో విచారణ జరిగే అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. దీంతోపాటు మరోవైపు విద్యాసాగర్ ఏదైతే అరెస్ట్ చేసి ఇప్పటికే పద్నాలుగు రోజులు రిమాండ్ అనేది విధించడంతో పాటు దీనికి సంబంధించి ఇటు పోలీసులు సైతం ఈ యొక్క ఈ యొక్క కేసులో విద్యాసాగర్ని ఐదు రోజులు కస్టడీ కోరే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలోనే ఈరోజు ఈ యొక్క కేసుపై కూడా విచారణకు వచ్చే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అంటే కుక్కల విద్యాసాగర్ నుంచి కీలకమైనటువంటి అంశాలు రాబట్టాలంటే ఈ యొక్క ఏదైతే కస్టడీ పిటిషన్ ఎంతైనా అవసరం అంటూ కూడా ఇటు kadambari jethwani కేసులో విచారిస్తున్నటువంటి పోలీసులు ఈ యొక్క పిటిషన్లో పేర్కొంటూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక kadambari jethwani కేసులో ఇప్పుడు ఏదైతే కాంతి రాణా టాటాకి బెయిల్ వస్తుందా లేదా అన్న దానిపై అయితే కనుక ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవాలి. దీంతోపాటు ఇటు కుక్కల విద్యాసాగర్ సైతం కూడా విచారణ ఏదైతే కస్టడీ ఇస్తారా లేదా అన్న దానిపై అయితే కనుక తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుందని తెలుస్తూ ఉంది. మొత్తంగా దీంతోపాటు ఈ యొక్క ఏదైతే ఈ కేసులో ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్లు ఇటు సి ఆంజనేయులు సీతారామాంజనేయులుతో పాటు అదేవిధంగా విశాల్ గున్ని, కాంతిరాణా టాటా ముగ్గురు సస్పెన్స్ సస్పెన్షన్ అవడంతో పాటు ఇక ఏసీపీ హనుమంతరావు, అదేవిధంగా సిఐ ముత్యాల ముత్యాల సత్యనారాయణ వీరి పేర్లు కూడా ఉన్న నేపథ్యంలోనే వీరిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే తనను అక్రమంగా వేధించి అదేవిధంగా అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి ఈ యొక్క కేసులో తనని కుక్కల విద్యాసాగరు అనేక విధాలుగా కూడా ఏదైతే ఫోర్జరీ డాక్యుమెంట్లను సృష్టించి పూర్తి స్థాయిలో తనని వేధించి తన తల్లిదండ్రులను సైతం కూడా వేధించినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అదేవిధంగా తన లాయర్తో కాంటాక్ట్ అవ్వకుండానే దాదాపు నెల రోజులని తనను నిర్బంధించారు అన్న ఆవేదన అయితే కనుక ఇటు ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంతో దీని వెనక ఎవరున్నారు ఏంటి అన్న కోణంలో పోలీసులు అదేవిధంగా ప్రభుత్వం సైతం సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎవరైతే ఈ కేసు వెనకాల ఎవరైతే ఎంతటి వారు ఉన్నా సరే వారిని ఉపేక్షించేది లేదంటూ సీఎం చంద్రబాబు నాయుడు హెచ్చరికలు జారీ చేయడంతో పాటు ఇక ఐపీఎస్ అధికారుల్లో కూడా ఇటు కీలకమైనటువంటి అంశాలు చోటు చేసుకోవడంతో ఇటు కాంతిరాణా టాటా హైకోర్టును ఆశ్రయించడం జరుగుతూ ఉంది. ఇక విశాల్ గున్నిని సైతం కూడా ఇటు లిఖితపూర్వకంగా అప్రూవర్గా మారారు అని అంటూ కూడా కొంత సమా కొంత ఏదైతే చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలోనే తన్ని ఏ సిక్స్గా ఉంచారు అంటూ కూడా ఇటు పూర్తి స్థాయిలో కొన్ని అంశాలు అనేది కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఏమైనప్పటికీ ఏ వన్గా అయితే కుక్కల విద్యాసాగర్, అదేవిధంగా ఏ టూగా కాంతిరాణా టాటా ఉంచడం, అదేవిధంగా A three A C P, A four సిఐని ఇలా ఉంచడం జరుగుతూ ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ కేసులో కీలకమైనటువంటి పరిణామాలు ఒక్కొక్కటిగా చోటు చేసుకుంటాయి అనేది తెలుస్తూ ఉంది Sridevi.
Right Santosh, thank you.